నమస్తే, T9 news కి స్వాగతం. అత్తాపూర్లో రూపాయలు కోట్ల విలువ చేసే 500 గజాల ల్యాండ్ కబ్జా చేసిన ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. అక్బర్ హిల్స్ లో ల్యాండ్ కబ్జా చేసిన యాజమానిని బెదిరించడంతో పోలీసులు రంగంలోకి దిగారు. 9 మంది సభ్యులు గల ఈ ముఠాను అరెస్టు చేసి మరణాయుధాలు, నకిలీ డాక్యుమెంట్ స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికే ఈ ముఠా భూ కబ్జా చేశారని, ఎవరైనా ఎదురు తిరిగితే వారిపైకి కుక్కలను వదులుతారని డీసీపీ శ్రీనివాస్ తెలిపారు.
డెడ్లీ నైఫ్స్ అవి పబ్లిక్ని చూపించి భయభ్రాంతులు చేయడానికి పనికొచ్చేటట్టుగా ఒక 4 కత్తులు ఉన్నాయి. తర్వాత ఒక టాయ్ పిస్టల్ ఉంది, ఈ హుక్కాయి ఉన్నాయి, తర్వాత కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది.
వీళ్ళు ప్రధానంగా కుక్కలను పెట్టుకొని చాలా విపరీతంగా చేస్తున్నారు.
అంటే ఈ వీళ్ళ దగ్గర ఒక సేమ్ ఎంఓ ఉంది. ఈ కుక్కలను పెట్టడం, ఒక కాంపౌండ్ వాళ్ళ లాంటిది గబగబా కట్టేసి దాని చుట్టూ సీసీ కెమెరాస్ పెట్టుకొని ఎవరు వచ్చినా వాళ్ళని బెదిరించడం, ఇదంతా ఒకటే ఒక సేమ్ ఫండాలో పోతున్నారు. ఇప్పటికి వీళ్ళు ఇది థర్డ్ సైట్ వీళ్ళకి సంబంధించింది అనుకుంటున్నాం. ఇంకా పూర్తిగా ఎస్టాబ్లిష్ కాలేదు కానీ ప్రిలిమినరీ ఎంక్వైరీలో ఇది థర్డ్ సైట్ వీళ్ళది. అది
రైట్.
కూడా తర్వాత అరెస్ట్ చేస్తాం. ఈ రోజు అయితే ఈ 9 మందిని అరెస్ట్ చేయటం, ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది.
వీళ్ళేమైనా రౌడీ షీటర్స్ సార్? పాత రౌడీ షీటర్స్ ఏమన్నా ఉన్నారా సార్ వీళ్ళు?
అంటే ఇంకా వీళ్ళని తీసుకొని వెళ్ళి ఇంట్రాగేట్ చేస్తే కానీ తర్వాత ఆ విషయాలన్నీ వస్తాయి. దీంట్లో ఇద్దరు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు. లోకల్ సమద్తో పాటు ఇక్కడ కూడా ఇర్ఫాన్ అని చెప్పి కూడా, తర్వాత రహమాన్ అని చెప్పి ఇద్దరు రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా దీంట్లో దొరికినారు. మిగతా వాళ్ళందరూ కూడా కుక్, తర్వాత వాచ్మెన్, తర్వాత ఇదంతా ఉంది.
ఇక్కడ ఏమేమి దొరికినాయి సార్ ఇప్పుడు?
ఇప్పుడు మనకి ఇక్కడ మీరు చూస్తున్నారు డెడ్లీ నైఫ్స్ అవి పబ్లిక్ని చూపించి భయభ్రాంతులు చేయడానికి పనికొచ్చేటట్టుగా ఒక 4 కత్తులు ఉన్నాయి. తర్వాత ఒక టాయ్ పిస్టల్ ఉంది, ఈ హుక్కాయి ఉన్నాయి, తర్వాత కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది.
వీళ్ళు ప్రధానంగా కుక్కలను పెట్టుకొని చాలా విపరీతంగా చేస్తున్నారు.
అంటే ఈ వీళ్ళ దగ్గర ఒక సేమ్ ఎంఓ ఉంది. ఈ కుక్కలను పెట్టడం, ఒక కాంపౌండ్ వాళ్ళ లాంటిది గబగబా కట్టేసి దాని చుట్టూ సీసీ కెమెరాస్ పెట్టుకొని ఎవరు వచ్చినా వాళ్ళని బెదిరించడం, ఇదంతా ఒకటే ఒక సేమ్ ఫండాలో పోతున్నారు. ఇప్పటికి వీళ్ళు ఇది థర్డ్ సైట్ వీళ్ళకి సంబంధించింది అనుకుంటున్నాం. ఇంకా పూర్తిగా ఎస్టాబ్లిష్ కాలేదు కానీ ప్రిలిమినరీ ఎంక్వైరీలో ఇది థర్డ్ సైట్ వీళ్ళది. అది
రైట్.